అంతేకాకుండా మనకేంటంటే మానసిక ఒత్తిడి కూడాను చాలా ఎక్కువగా అవుతుంది. ఎట్ the same time మనకి ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ అనేది బాడీకి లేకపోవడం వల్ల ఈ మజిల్స్లో ఫ్లెక్సిబిలిటీ అనేది ఉండట్లేదు. యూజువల్గా చాలామంది పేషెంట్స్ వచ్చి మా బాబుని ఎత్తుకున్నానండి కింద నుంచి పైకి, సో నాకు నడుములో ఒక సౌండ్ వచ్చింది, అప్పటి నుంచి నాకు ఈ నడుము నొప్పి వస్తూనే ఉంది అని చెప్తా ఉంటారు. ఏదైనా చిన్న బరువులైనా వాళ్ళు ఎత్తడం వల్ల ఏంటంటే ఆ నడుము దగ్గర వెనుక భాగంలో ఉన్న ఈ మజిల్స్లో ఫ్లెక్సిబిలిటీ అనేది లేకపోవడం వల్ల ఏంటంటే చిన్న చిన్న వాటికి కూడాను మనకేంటంటే ఈ వెన్నుపూసలో సమస్య అనేది రావడం జరుగుతూ ఉంది. సో మెయిన్ ఇంకొక కాజ్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్. ఇంక తర్వాత చూసుకుంటే స్లీప్ ప్యాటర్న్. మనం యాక్చువల్గా స్లీప్కి అనేది చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము, బట్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ స్లీప్ అనేది. సో ఎవరైతే ప్రాపర్గా వెదర్ సిక్స్ అవర్స్ అయినా అవ్వండి, సెవెన్ అవర్స్ అయినా అవ్వండి, ఎయిట్ అవర్స్ అయినా అవ్వండి, టైం టు టైం ఎవరికైతే ప్రాపర్ స్లీప్ ఉంటుందో వాళ్ళు చాలా ఈ హెల్త్ ఇష్యూస్ నుంచి దూరంగా ఉండగలుగుతారు. సో ఎవరికైతే ఇవాళ రేపు ఈ జాబ్స్ అని నేను ముఖ్యంగా మనం ఈ IT ఫీల్డ్గా తీసుకుంటే వాళ్ళు అసలు ఎప్పుడు వర్క్ ఫినిష్ అవుతుందో తెలియదు, ఎప్పుడు పడుకుంటారో, ఇర్రెగ్యులర్, ఎవ్రీథింగ్ ఇర్రెగ్యులర్ అనమాట. ఒకరోజు టెన్కి అవుతుంది, ఒకరోజు ట్వెల్వ్కి అవుతుంది. సో ఈ ఇర్రెగ్యులర్ స్లీప్ ప్యాటర్న్స్ వల్ల కూడా ఏంటంటే ఈ ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్ల రెండో రోజు ఏంటంటే వాళ్ళు చాలా టయర్డ్గా ఫీల్ అవుతారనమాట. సో బాడీ అనేది ఆటోమేటిక్గా వీక్ అయిపోతుంది, ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా వీక్ అయిపోతుంది. దీనివల్ల ఏంటంటే అలాంటి బాడీస్ ఏంటంటే చాలా ప్రోన్గా ఉంటాయి అన్నమాట, వెల్కమింగ్గా ఉంటాయి, ఏ హెల్త్ ఇష్యూస్కైనా సరే వెల్కమింగ్గా ఉంటాయి. So these are the main causative factors మనకి యూజువల్గా యువతలో ఎక్కువగా నడుము నొప్పికి కారణాలు.